హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రసం పొడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పొడిని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ప్యాన్లో 1 కప్ పచ్చెనగపప్పు వేసుకొని 3 నుండి 4 నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే పప్పులన్నీ మాడిపోతాయి. ఫ్రై చేసిన పప్పులని ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో 1 కప్ కందిపప్పు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసిన కందిపప్పుని కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో 1 కప్ ధనియాలు కూడా వేసుకొని 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ధనియాలంతా ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 1 స్పూన్ మెంతులు వేసుకొని 1 నిమిషం పాటు మెంతులు చిటపట ఆడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 10 ఎండుమిర్చి వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసి ఇది కలర్ మారేంత వరకు ఎండుమిర్చి అంతా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. చూడండి, ఈ విధంగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీలో ఎటువంటి పలుకులు లేకుండా పొడి కొట్టుకోవాలండి. ఇందులో 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకొని చల్లారనివ్వండి. అంతే అండి, రసం పొడి రెడీ. ఈ రసం పొడిని ఒక స్పూన్ మనం రసం ప్రిపేర్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చల్లారిన రసం పొడిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే దాదాపు 4 మంత్స్ వరకు వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.